గుంటూరు మిర్చి యార్డులో అక్రమాలకు తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని మంత్రి కింజరపు Atchannaidu తెలియజేశారు. ఏపీ అసెంబ్లీలో గుంటూరు మిర్చి యార్డుపై వాడి వేడి చర్చ జరిగింది. గత ప్రభుత్వం గుంటూరు మిర్చి యార్డును నాశనం చేసిందని ఎమ్మెల్యేలు దూలపాల నరేంద్ర, రామాంజనేయులు ధ్వజమెత్తారు. గుంటూరు మార్కెట్ యార్డులో మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు దోపిడీ జరిగిందని మంత్రి Atchannaidu ఆరోపించారు. అలాగే యార్డును ప్రక్షాళన చేసి లైసెన్స్ను రివ్యూ చేయాలని ఈ సందర్భంగా మంత్రి కోరారు.
ఇమీడియట్గా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఏదైతే మన కాకినాడలో ఆ ట్రాన్స్పోర్ట్ విషయంలో మనోహర్ గారు ఎంత సీరియస్గా తీసుకున్నారు. నిన్న మా జీఓఎంలో కూడా గుంటూరు మిర్చి యార్డ్ కూడా యాడ్ చేశాం. అక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ దృష్టి పెట్టి ఏదైతే ఈ అక్రమంగా ఈ వ్యవహారం జరుగుతుందో దీన్ని కూడా పూర్తిగా కంట్రోల్ చేయమని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాం. నేను ఒకటే మాటిస్తున్నాను, తప్పనిసరిగా ప్రత్యేకమైనటువంటి దృష్టి మన గుంటూరు మిర్చి యార్డ్ మీద పెట్టి నేను ఏవైతే సభ్యుల ఆందోళన ఆవేదన మా దృష్టిలో పెట్టారో అన్నింటికీ పరిష్కారం చూపడమే కాకుండా.
ఉంది. పలు అక్రమాలు ఏవైతే రకరకాలుగా లైసెన్సుల దగ్గర నుంచి, అలాగే కటింగ్ దగ్గర నుంచి జీరో బిజినెస్ కానీ బిల్ టు బిల్ అధ్యక్ష, కొన్నది ఒక రేటుకి, బిల్లు మీద వేసేది ఒక రేటుకి, దానివల్ల మార్కెట్ యార్డ్ కూడా ఆదాయం కోల్పోతా ఉంది. దీన్ని నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే ప్రక్షాళన, దీన్ని పట్టుదలతో ప్రక్షాళన చేస్తే తప్పితే రైతుకు న్యాయం జరగదు అధ్యక్ష. ఇందాక మా సహచర సభ్యుడు చెప్పినట్టు మిర్చి యార్డులో ఉన్న వ్యాపారస్తులు ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది అధ్యక్ష. రైతుల దగ్గర నుంచి కోట్ల రూపాయలు సరుకు కొంటారు అధ్యక్ష, ఐపీ పెడుతున్నారు.
అయితే రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి రెండు వందల యాభై కోట్లు సెస్ రా రెండు వందల యాభై కోట్లు సెస్ రావాలి, పన్నెండు వందల యాభై కోట్లు జిఎస్టీ రావాలి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా దాదాపుగా రెండు వందల కోట్లు వెళ్ళాలి. ఇవన్నీ కూడా ఎగరగొడుతున్నటువంటి ఈ నిర్వాహకం మీద మంత్రి గారు ఇప్పటికే శ్రద్ధ వహించారు. ఇంకా లోతుగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తోడు కొన్ని విషయాలు మాత్రం సలహాలు ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే నేను అక్కడ.